ఫ్రెండ్స్, తిరుపతిలో ఘోర విషాదం, మొత్తం కుటుంబం ఆత్మహత్య. ఈ విషయాల్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తిరుపతి జిల్లా పాకాల మండలంలో ఒక షాకింగ్ ఘటన వెలుగు చూసింది. పాకాలవారి పల్లి అటవీ ప్రాంతంలో 4 మృతదేహాలు లభించడం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటన వెనక కారణాలపై ఇంకా మిస్టరీగా కొనసాగుతోంది. అటవీ ప్రాంతంలో పశువులు మేపేందుకు వెళ్లిన కొంతమంది స్థానికులు మృతదేహాలను గుర్తించారు. వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. అక్కడి నుంచి ఈ వ్యవహారం బయటికి వచ్చింది. అయితే ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు భయంకర దృశ్యం చూశారు. చెట్టుకు వేలాడుతూ 2 మృతదేహాలు కనుగొన్నారు. వాటిలో ఒకటి మహిళది కాగా మరొకటి పురుషుడిదిగా గుర్తించారు. ఒక మృతదేహం చెట్టుకు వేలాడుతుండగా మరొకటి కింద పడిపోయింది. అయితే చెట్టుకు సమీపంలో మట్టిలో పూడ్చిన 2 మృతదేహాలు కూడా అధికారులు వెలికితీశారు. అవి చిన్నపిల్లల మృతదేహాలుగా అనుమానిస్తున్నారు. దీంతో ఈ ఘటన మరింత భయంకరంగా మారింది. అధికారుల అంచనాల ప్రకారం ఈ ఘటన దాదాపు వారం క్రితమే జరిగి ఉండొచ్చని, మృతులంతా ఒకే కుటుంబానికి చెందిన వారే ఉండవచ్చని అనుమానం వ్యక్తమవుతోంది. అయితే ఈ అంశంపై పోలీసులు మరింత లోతైన దర్యాప్తు చేస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.